T V four Telugu news కి స్వాగతం. జగన్ అంటే నమ్మకం, చంద్రబాబు అంటే మోసం అనే పుస్తకాన్ని ఉమ్మడి విశాఖ జిల్లా చైర్పర్సన్ జల్లిపల్లి సుభద్ర మంగళవారం ఆవిష్కరించారు. అల్లూరి జిల్లా ముంచంగిపట్టు మండల కేంద్రంలో గల పార్టీ కార్యాలయంలో వైసీపీ నాయకులు, కార్యకర్తల అభిమానులతో కూటమి ప్రభుత్వంలో ఐదు కోట్ల మంది రాష్ట్ర ప్రజలకు వెన్నుపోటు అనే కార్యక్రమాన్ని వైసీపీ ముంచంగిపట్టు మండల అధ్యక్షుడు పాంగి పద్మారావు అధ్యక్షతన విస్తృత స్థాయి సమావేశం జరిగాయి. సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఉమ్మడి విశాఖ జిల్లా పరిషత్ చైర్పర్సన్ మాట్లాడుతూ జగన్ అంటే ఓ నమ్మకమని, చంద్రబాబు అంటే మోసమన్నారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో శాంతి సుస్థిరతతో పాటు లా అండ్ ఆర్డర్ పటిష్టంగా అమలైందని, నేటి కూటమి ప్రభుత్వంలో అశాంతి, అరాచకం, అటవిక పాలన, రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతుందన్నారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో కులమత వర్గ భేదాలు లేకుండా పార్టీలకు అతీతంగా సంక్షేమ పథకాలు ప్రజలకు అందించమన్నారు. నేటి కూటమి ప్రభుత్వంలో తల్లికి వందనం పథకంలో అర్హులైన లబ్ధిదారులను విస్మరించిందని, అనేక కారణాలతో అర్హులను కూడా తల్లికి వందనం పథకం వర్తించకుండా చేసిందని ప్రభుత్వంపై మండిపడ్డారు. కూటమి ప్రభుత్వంలో మహిళలకు రక్షణ లేదని, ముఖ్యమంత్రి సొంత నియోజకవర్గంలోని మహిళల పట్ల అరాచకం జరుగుతోందని, మహిళలు బాలికలపై అఘాయిత్యాలు, వేధింపులు పెరిగాయన్నారు. వైసీపీ హయాంలో రేషన్ ఇంటింటికి అందించేవారని, నేడు రేషన్ లబ్ధిదారులకు రేషన్ డిపోలకు పంపించే తీవ్ర ఇబ్బందులు గురిచేస్తున్నారన్నారు. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న నిధులను రాష్ట్ర ప్రభుత్వం తానే చేస్తున్నట్లు చెప్పుకుంటున్నారని, వైసీపీ హయాంలోనే అభివృద్ధి సంక్షేమానికి పునాది వేశామన్నారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్ర సంక్షేమానికి, అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వానికి నివేదిక పంపామని, ప్రస్తుతం అల్లూరి జిల్లాలో ఆ నిధులతోనే అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగుతున్నాయని తెలిపారు. వైసీపీ కంచుకోటగా ఉన్న అల్లూరి జిల్లాను భవిష్యత్తులోనూ జరుగు అన్ని ఎన్నికలలో విజయకేతనం ఎగరవేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నేత జగబంధు మూర్తి, వైసీపీ ఎంపీపీ సీతమ్మ, సర్పంచ్లు, ఎంపీటీసీలు, నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఆంధ్ర రాష్ట్ర ఐదు కోట్ల మంది ప్రజానీకానికి మోసం చేస్తూ ఆ యొక్క అనేక అరాచకాలు అలాగే అరాచక పాలనను ఎండగడుతూ ఈరోజు వెన్నుపోటు దినంగా మనం పుస్తక ఆవిష్కరణ జరుగుతుంది.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం ఏర్పడి వారు చేస్తున్నటువంటి పాలన మీద రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులైనటువంటి గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశాల మేరకు రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో, అదేవిధంగా మండల స్థాయిలో కూడా వారు చేస్తున్నటువంటి ఏదైతే ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలను వారు ఏ రకంగా మరి ప్రజల వైపు నిలబడకుండా చేస్తున్నటువంటి అన్యాయమైనటువంటి ఈ ప్రభుత్వం చేసే ప్రతి దానికి కూడా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా, మండల స్థాయిలో కూడా ఈరోజు ముంచింగిపుట్టు మండలంలో బ్రోచర్లను మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అదేవిధంగా ఎంపీపీ గారు, ఎంపీటీసీలు, సర్పంచ్లు, కార్యకర్తలు, నాయకులు, సీనియర్ నాయకులు అందరూ కూడా ఈరోజు ఉమ్మడిగా ఇరవై మూడు పంచాయతీ నుంచి భారీ ఎత్తున కూడా ఈరోజు మండలానికి తరలి వచ్చినటువంటి పరిస్థితి ఈరోజు మీరు అందరూ చూశారు. ఈరోజు వచ్చినటువంటి ఈ కార్యక్రమంలో చూస్తేనే అర్థమవుతుంది, ఈ ఏడాది పాలనలో రాష్ట్ర ప్రభుత్వానికి, ఈ కూటమి ప్రభుత్వానికి ఎంత వ్యతిరేకత ఏర్పడిందనే దానికి ఇదే నిదర్శనం. సో మేము అడగ మేము ఈరోజు ఎప్పుడు కూడా మా నాయకుడు గౌరవ జగన్మోహన్ రెడ్డి గారి ఒక ఆదేశాల మేరకు ఎప్పుడు ప్రజలతోనే నిత్యం ఉంటూ ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏదైతే సూపర్ సిక్స్ అమలు విషయంలో సరే సంతోషం, వాళ్ళు ఇచ్చినటువంటి తల్లికి వందనం అని సూపర్ సిక్స్లో భాగంగా ఈరోజు తల్లికి వందనం అని ఇచ్చినటువంటి ఏదైతే సంక్షేమ పథకం ఉందో అమ్మ ఒడి, సో దీన్ని పునాది వేసిందే జగన్మోహన్ రెడ్డి గారు. వీళ్ళు కొత్తగా చేసిందే ఏమీ లేదు. ఎందుకంటే జగన్మోహన్ మోహన్ రెడ్డి గారు చేసిందే కాపీ కొడుతున్నారు తప్ప వీళ్ళు ఏదో విజనరీ నాయకుడు లేదంటే చాలా నలభై సంవత్సరాల అనుభవం గలటువంటి వ్యక్తి అని చెప్పుకుంటున్నారు కానీ కొత్తగా చేసింది అయితే మాకేం కనిపించలేదు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అందించినటువంటి ఈ సంక్షేమ పథకంలో ఏదైతే ఉందో దానికి విఫలమైతే అయ్యారు. మేము ఆ రోజు కులం చూడలేదు, మతం చూడలేదు, పార్టీ చూడలేదు, ప్రాంతం చూడకుండా ప్రతి ఇంటికి కూడా సంక్షేమ పథకాలు అందించే దిశగానే ఆ రోజు మేము అడుగులేసాం. కానీ ఈరోజు ఏదైతే వరద బాధితులకి హెలికాప్టర్ నుంచి ఆహారం అందించేటప్పుడే విచ్చలవిడిగా పైనుంచి ఇసిరేస్తే ఏ రకంగా అయితే మనకి విచ్చలవిడిగా అందితే అందుతుంది, లేదంటే లేదు. ఆ రకంగా ఈరోజు వారు ప్రవేశపెట్టినటువంటి తల్లికి వందనం అనేది ఈరోజు మీరే చూశారు. మీ మీడియా సాక్షిగానే ఈరోజు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి వస్తున్నటువంటి ఒత్తిడులు. గతంలో అయితే మేము ఏ నాయకుల చుట్టూ తిరగక్కర్లే, ఎవరి చుట్టూ తిరగక్కర్లే, కేవలం సచివాలయంలో వెళ్తే అర్హులుగా మేము మిగిలిన మేము గత ప్రభుత్వంలో అన్ని రకాలుగా లబ్ధి పొందిన మేము ఈరోజు ఈ ఏదైతే తల్లికి వందనం ఉందో దానికి మేము ఎందుకు అర్హులు కాలేకపోతున్నాము, ఎందుకు ఎలిజిబుల్ కాలేకపోతున్నాము? మరి అప్పుడున్నది మాకు అంతే భూమి, ఇప్పుడున్నది కూడా అదే భూమి. కానీ ఈరోజు వాళ్ళ సర్టిఫికెట్స్లో కానివ్వండి, వాళ్ళ వాళ్ళ సిస్టంలో కానివ్వండి ఉద్యోగస్తులని చూపిస్తున్నారు. అదేవిధంగా ల్యాండ్స్ ఉన్నట్టు చూపిస్తున్నారు. ఇక్కడ రెండు రకాలుగా ల్యాండ్స్ ఉన్నాయి. ఒకటేమో పూర్తిగా ఏదైతే ఆ పొలాలకి సంబంధించిన దానికి మెట్ట భూములు అంటారు. సో అవి ఇవి రెండు కలిపితే పది పది ఎకరాలు దాటి ఉండకూడదు అనుకుంటా. సో దాన్ని తీసుకెళ్ళి వాళ్ళు వేరువేరుగా డివైడ్ చేసి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు చాలా నష్టపోతూ ఉన్నారు. అదేవిధంగా మీరు నిన్నటి వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ఒక ఒక ఇంట్లో సుమారుగా ఒక ఇరవై కేజీలు బియ్యం రావాలంటే వాళ్ళు ఇరవై కిలోమీటర్లు నడిచే పరిస్థితి ఈరోజు వస్తుంది. మరి ఇదేనా మీ విజనరీ నాయకత్వం, ఇదేనా మీ విజనరీ పాలన అని మేము ఈరోజు అడుగుతూ ఉన్నాం. ఈరోజు అడుగు అడుగున కూడా కిరాచకంగా ఆ కిరాతకంగా ఎక్కడ పడితే అక్కడ మహిళల మీద దాడులు కానివ్వండి, అదేవిధంగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద దాడులు కానివ్వండి, అదేవిధంగా ఈరోజు ఈరోజే వచ్చినటువంటి వార్తలో చూసుకుంటే కుప్పంలో కుప్పంలో ఒక మహిళ మీద ఒక కూటమి నాయకుడు వారి వారి దగ్గర అప్పు చేశారని ఒక మహిళని తీసుకెళ్ళి పిల్లలు ఎదురుగా ఉన్న అంటే పిల్లలను చూసి వాళ్ళకు వాళ్ళ పిల్లలు చూస్తుండగానే ఒక తల్లిని చెట్టులో కట్టేసినటువంటి పరిస్థితి ఈరోజు మనం చూసాం. అది ఎక్కడో కాదు, చంద్రబాబు నాయుడు గారి యొక్క సొంత కాన్స్టిట్యున్సీలో. మరి ఇవి కనిపించట్లేదా అని మేము అడుగుతున్నాము. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి అన్యాయాలు, అక్రమాలు, రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఈరోజు ప్రదర్శిస్తున్నారే తప్ప ఏమీ లేదనేది కూడా ఈరోజు ప్రజలందరికీ తెలుసు. వీళ్ళు రాష్ట్రంలో ఎక్కడ అభివృద్ధి జరగట్లేదు, కేవలము అల్లూరి సీతారామరాజు జిల్లాలోనే అభివృద్ధి జరుగుతూ ఉంది అని మొన్న డిప్యూటీ సీఎం గారు అదే మాట అన్నారు. అదేవిధంగా గిరిజన సంక్షేమ మంత్రి గారు కూడా అదే మాట అన్నారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా జరగని అభివృద్ధి కేవలము ఇక్కడ ఏఎస్ఆర్ జిల్లాలో జరుగుతుంది అంటే దానికి ఏటి అర్థం? సో ఇక్కడ గత ప్రభుత్వంలో ఏదైతే పిఎం జన్మన్ కింద పిఎం జన్మన్ కింద కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క సహకారంతో గత ప్రభుత్వ హయాంలో ప్రతిదీ కూడా ఇక్కడ పీవీటీజీ ప్రిమిటివ్ ట్రై ట్రైబ్స్ ఉన్నటువంటి ప్రాంతంలో నివసించే ప్రతి గ్రామాన్ని కూడా అభివృద్ధి చేయాలని సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి నిధులకు ఈరోజు మేము ఇస్తా ఉన్నామని డప్పులు కొట్టుకుంటున్నటువంటి మినిస్టర్ గారికి నిజంగా మేము సూటిగా ప్రశ్నిస్తున్నాము. మీరు ఓపెనింగ్లు చేసే ప్రతిదీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలోనే శాంక్షన్లు అయ్యాయి. అదేవిధంగా ఇప్పుడు మీరు ప్రతి శంకుస్థాపన చేసేది కూడా గత ప్రభుత్వం హయాంలోనే శాంక్షన్ అయిపోయినవి. సో అది కేవలం ఎలక్షన్ కోడ్ రావడం వల్ల అది పూర్తి చేయలేదు. మీరు ఇప్పుడు వచ్చి కోట్లు కోట్లు ఈరోజు వైఎస్ఆర్ జిల్లాలోనే మేము ఈరోజు ఇస్తున్నాము, అల్లూరి సీతారామరాజు వాళ్ళకే బాగా చూస్తున్నాము, మాకు ఓట్లు వేయలేదు కానీ మేము బాగా చూస్తున్నామంటే ప్రజలు నమ్మడానికి ఎవరు సిద్ధంగా లేరు. మీరు చేస్తున్నటువంటి అరాచక పాలకల పాలనను ఈరోజు ప్రతి ఇంటికి ప్రతి గడపకు కూడా మేము తీసుకెళ్తా ఉన్నామని కూడా తెలియజేసుకుంటూ ఈరోజు కంకణం ఈరోజు ఈరోజు జ- జరిగినటువంటి ఏదైతే బ్రోచర్లు ఉన్నాయో కూటమి ప్రభుత్వం ఏడాది కాలంలో చేసినటువంటి వెన్నుపోటు కార్యక్రమం ఈరోజు చూస్తూ ఉంటే ప్రతి కళ్ళల్లో కూడా ఆవేదన కనిపిస్తున్నాయి. ఎందుకంటే వీళ్ళకి కొత్తగా సృష్టించి ఏమైనా ప్రజలకి మేలు చేసే రకమైతే కాదు. పోనీ జగనన్న గత ప్ర- ప్రభుత్వంలో చేసిన దాన్నే కాపీ కొట్టి దాన్ని ఆ, పూర్తి స్థాయిలో అందించలేనటువంటి పరిస్థితి ఈరోజు చూస్తూ ఉన్నాం. దీపం అన్నారు, దీపం పథకం అన్నారు, ఆ, వ- తల్లికి వందనం అన్నారు, తర్వాత ఆ, సుఖీభవ ఆ, అన్నారు. అవన్నీ ఎక్కడికి వెళ్ళిపోయింది? అన్నదాత సుఖీభవ అన్నారు. ఆ, శ్రీ తర్వాత స్త్రీలందరికీ కూడా శ్రీనిధి ఆ, ద్వారా ఇంత నిరుద్యోగ భృతులు అందిస్తామన్నారు. స్త్రీలకు ప్రతి ఏటా పదిహేను వే వేలు పదిహేను వందల నెలకి ఇస్తామన్నారు. ఇవన్నీ కూడా ఆ, గాలిలో ఎగిరిపోయినట్టు పరిస్థితి ఈరోజు చూస్తూ ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా రేపున్న రోజు రేపన్న రోజు ఖచ్చితంగా మళ్ళీ జగనన్న ఎప్పుడూ మా ఏజెన్సీ ప్రాంతం అరకు పాడేరు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంచుకోట. ఆ కంచుకోట ఏ రోజు కూడా బ్రేక్ కాకుండా మేము చూస్తామని కూడా ఈరోజు మీడియా ముందు తెలియజేసుకుంటున్నాం. Thank you.